అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు vamanadwadashi అంటే శ్రీ మహావిష్ణువు భాద్రపద శుక్ల ద్వాదశి రోజు వామనావతారంలో భూమి మీద జన్మించినట్లుగా మన puranalu చెబుతున్నాయి. వామనావతారానికి ఒక విశేషమైనటువంటి కథ ఉంది. పూర్వం బలిచక్రవర్తి ఆయన గొప్ప శక్తిని సంపాదించి ఒకసారి ఇంద్రుడి మీదకు యుద్ధానికి వెళ్ళడం, ఆ యుద్ధంలో బలిచక్రవర్తి ఓడిపోవడం, ఓడిపోయిన తర్వాత శుక్రాచార్యుని గురువుగా పొంది ఆయన అనుగ్రహం పొంది ఆయన యొక్క శక్తి మహిమలను సంపాదించుకుని ఇంద్రునితో యుద్ధం చేసి యుద్ధంలో ఇంద్రుణ్ణి ఓడించి ఆయన తేజస్సును నాశనం చేసి ఇంద్ర పదవిని పోగొట్టాడు. బలిచక్రవర్తి ఈ సృష్టి మొత్తానికి రాజు అవ్వడం జరిగింది. ఇంద్రుడు తన తల్లి అదితి దగ్గరకు వెళ్లి ఆమెను ప్రార్థించడం, అదితి శ్రీ మహావిష్ణువును పూజించడం, విష్ణువు ప్రత్యక్షమై ఆమె కుమారుడిని రక్షించడానికి నీ యొక్క గర్భంలోనే వామనుడిగా ఇంద్రునికి తమ్ముడిగా జన్మిస్తానని చెబుతాడు. తాను జన్మించిన తర్వాత బలిచక్రవర్తిని అంతమొందిస్తానని అదితితో చెప్పాను. అదితితో చెప్పిన విధముగా అదితి గర్భంలో శ్రీ మహావిష్ణువు భాద్రపద శుక్ల ద్వాదశి నాడు వామనుడిగా జన్మించాడు. అదే వామనావతార వామన ద్వాదశిగా చెప్పబడింది. శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళ్లారు. బలిచక్రవర్తి నుండి మూడు అడుగుల నేలను అడిగి త్రివిక్రముడై మొత్తం జగత్తునంతా రెండు అడుగులతో మిగిలిన ఒక అడుగుతో బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి ఇంద్రుడిని రాజుగా చేశాడు. కనుకనే ఈ అవతారానికి అంతటి విశిష్టత ఉన్నది. ఈ రోజు వామనావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించడం, బ్రాహ్మణులకు దానములు చేయటం, ఉపవాసం చేయటం వలన విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. వామనావతారంలో ఉన్న మహావిష్ణువును పూజించి వామనావతార కథను చదివినట్లయితే ఆయన అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు మనం vamanadwadashi రోజున స్వామివారి లీలలు విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఒకనాడు ఇంద్రుడు సభ తీర్చి ఉండగా దేవతల గురువు అయినటువంటి బృహస్పతి అక్కడికి వస్తాడు. అందరి వద్ద పూజలు అందుకుంటూ ఉన్నటువంటి ఇంద్రుడు తన గురువు వస్తే కనీసం లేచి గౌరవించకుండా ఉదాసీనంగా ఉంటాడు. ఆ విధంగా అగౌరవపరిచినటువంటి బృహస్పతి ఎంతో ఆగ్రహానికి వెళ్తాడు. ఆ తర్వాత ఇంద్రుడు తాను చేసినటువంటి తప్పును గ్రహించి బృహస్పతి ఇంటికి బయలుదేరుతాడు. ఇంద్రుడు తన ఇంటికి వస్తున్నాడని గ్రహించి బృహస్పతికి ఇంద్రుడికి కనిపించకుండా అంతర్ధానమైపోతాడు. ఇక ఇంద్రునికి బృహస్పతి అనుగ్రహం తప్పిందని అసురులను తెలిసి అసురులు శుక్రాచార్యుల యొక్క అనుగ్రహంతో యుద్ధం ప్రకటించి ఇంద్రాదులను ఓడించి స్వర్గం నుండి తరుముతారు.
ఏం చేయాలో తోచక బ్రహ్మ వద్దకు వెళ్లి జరిగినటువంటి వృత్తాంతమంతా చెబుతారు. అప్పుడు బ్రహ్మ విషయాన్ని గ్రహించి ఇంద్రుడితో వారికి గురువు అవసరం ఉందని చెప్పి ప్రజాపతి కుమారుడైనటువంటి విశ్వరూపుణ్ణి వద్దకు వెళ్లి గురువుగా ఉండమని అర్థించమని చెబుతాడు. ఇక విశ్వరూపుడు చాలా భిన్న వయసులో ఎన్నో యాగాలు చేసి బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాడు. ఇంద్రుడు బ్రహ్మ యొక్క సూచన ప్రకారం విశ్వరూపుని వద్దకు వెళ్లి గురుస్థానాన్ని తీసుకోవాల్సిందిగా తమకు స్వర్గం లభించే మార్గాన్ని ప్రసాదించి ఆ స్వర్గ సుఖాలు ఆనందించమని కోరుతాడు. విశ్వరూపానికి మూడు ముఖాలు ఉంటాయి. ఆయన ఒక ముఖంతో హవిస్సు ఇచ్చినప్పుడు అన్నం తింటాడు, మరో ముఖంతో సురాపానం చేస్తాడు, మూడో ముఖంతో సోమరసం తాగుతాడు. యజ్ఞాలలో విశ్వరూపుడు మొదట తనకు తరాతమ భేదం అనేది ఉండదని, బ్రహ్మజ్ఞానం కలవాడినని, తాను తన యొక్క జీవనం పడిపోయినటువంటి ఒడ్లు ఏరుకొని జీవనం సాగిస్తున్నానని అనేవాడు. నేను మీ కోరికను మన్నించి నేను గురుత్వం వహించి మీకు పౌరోహిత్యం చేస్తే, మీ యొక్క కోరికల కొరకు నేను యజ్ఞాలు చేస్తే నా బ్రహ్మ తేజస్సు తగ్గిపోతుంది అని అనగా ఇంద్రాదులు విశ్వరూపుణ్ణి మరింత వేడుకోగా వారి కోరికను మన్నించి గురుత్వం వహిస్తాడు. విశ్వరూపుడు ఆ తర్వాత అసురుల సామర్థ్యాన్ని అంచనా వేసి ఇంద్రుడికి నారాయణ కవచం ఉపదేశం చేస్తారు. నారాయణ కవచం విశేషం చెబుతూ, ఒకప్పుడు కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణుడు నారాయణ కవచాన్ని అనునిత్యం పఠిస్తూ ఒక ఎడారిలో ప్రాణాలు విడిచిపెట్టేశాడు. నారాయణ కవచం తేజస్సు అస్థికలకు పట్టేసింది. ఆ విధంగా ప్రాణాలు విడిచిపెట్టినటువంటి కౌశికుడు అస్థిపంజరం ఎడారిలో పడిపోయింది. ఒకరోజు చిత్రవీరుడు అనేటువంటి గంధర్వుడు భార్యలతో కలిసి ఆకాశ మార్గంలో విమానంలో ఆ మార్గం గుండా వెళ్తుండగా విమానం అక్కడి వరకు వచ్చి కౌశికుడి యొక్క అస్థికలు ఉన్న ప్రదేశం వద్ద ఆగిపోతుంది. విమానం కింద పడిపోయింది. అప్పుడు గంధర్వుడు భార్యలతో బయట పడిపోయాడు. అప్పుడు వాలకీయుడు అనేటువంటి మహర్షి అక్కడకు వచ్చి చిత్రవధుడికి కౌశికుడి యొక్క వృత్తాంతం తెలిపి నారాయణ కవచం ప్రభావం వలన విమానం ఆగిపోయిందని, ఆ అస్థికలను సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి ఆచమనం చేస్తే విమానం తప్పకుండా కదులుతుందని తెలిపి అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఆ మహర్షి. ఇక చిత్రవీరుడు మహర్షి చెప్పినట్లుగా చేస్తే విమానం ముందుకు కదులుతుందని విశ్వరూపుడు నారాయణ కవచ మహత్యాన్ని తెలుపుతూ కేంద్రానికి నారాయణ కవచాన్ని ఉపదేశిస్తాడు. నారాయణ కవచ ప్రభావంతో ఇంద్రుడు అసురులపైకి దండెత్తి అమరావతిని స్వాధీనం చేసుకుంటాడు. ఇంద్రుడు విశ్వరూపుడితో అమరావతిలో ఉన్నటువంటి భాగ్యాలు ఆనందించమని చెబితే విశ్వరూపుడు గురువులకు శిక్షలే ధనమని చెబుతాడు. విశ్వరూపుడు యజ్ఞాలలో హవిస్సులు తీసుకుని ఇస్తుండేవాడు. విశ్వరూపుడు తల్లి రచన రాక్షస వంశానికి చెందినది. అందుచేత అసురులు విశ్వరూపుని వద్దకు వెళ్లి అసురులకు మేనమామైనటువంటి విశ్వరూపుణ్ణి యజ్ఞాలలో హవిస్సులను ఇంద్రుడికి తెలియకుండా తమకు ఇవ్వమని కోరుకుంటారు. బ్రహ్మజ్ఞానం కలిగి తరతమ భేదాలు లేనటువంటి విశ్వరూపుడు రాక్షసులు కోరిన విధంగా ఆ యొక్క హవిస్సులో కొంత భాగం రాక్షసులకు ఇస్తుండేవాడు. అలా కొద్ది రోజుల తర్వాత ఇంద్రుడికి ఆ విషయం తెలుస్తుంది. అప్పుడు ఇంద్రుడు యుక్తాయుక్త విచక్షణ విడిచి తన వద్ద ఉన్న చంద్రహాసంతో విశ్వరూపుడి మొండెము శిరస్సును నరికివేస్తాడు. సురాపానం చేసేటువంటి శిరస్సు ఆడపిచ్చుకగా మారిపోయింది. సోమపానం చేసేటువంటి శిరస్సు కౌజుపక్షిగా మారిపోయింది. అన్నం తినేటువంటి శిరస్సు తిత్తిరి పిట్టగా మారిపోయింది. ఆ మూడు పక్షులు విశ్వరూపుడు చేసినటువంటి బ్రహ్మహత్య పాతకాన్ని సూచిస్తాయి. ఈ మూడు పక్షులు ఒక ఏడాది కాలం అరుస్తూ ఇంద్రుడు చెవుల్లో రోదగా ఉండేవి. వాటి బాధ భరించలేక బ్రహ్మహత్య పాతకాన్ని నివారించుకోవడం కోసం ఇంద్రుడు తన యొక్క పాపాన్ని నాలుగు భాగాలుగా చేసి భూమికి, స్త్రీలకు, నీటికి, వృక్షాలకు తలో భాగం పంచుతాడు. బ్రహ్మహత్యా పాతకం పాపం తీసుకునేందుకు ఆ నాలుగు జాతులకు నాలుగు వరాలు ఇచ్చాడు. భూమికి వరంగా ఇక్కడ గోతులు తీస్తే ఆ గోతులు తమంత తాము కోరుకున్నట్లుగా, వృక్షాలకు ఎవరైనా హాని మొదలు పెంచితే కొమ్మలు ఆకులు నరికివేస్తే ఆ వృక్షము లేదంటే మొక్క తమంతట తాము పెరిగేటట్టుగా, కేమో ప్రక్షాళన గుణాన్ని, స్త్రీలకేమో కామభోగాలయందు కొద్ది పాలు ఎక్కువ సుఖాన్ని ప్రసాదిస్తాడు. ఇక బ్రహ్మహత్యా పాతకం క్రిందవారు అనుభవించేటువంటి బాధలు భూమి కొన్ని చోట్ల పంటలు లేకుండా ఉండడం, అంటే ఊసర క్షేత్రాలు నీరు నురుగుతో ఉండడం, వృక్షాలు జిగురు స్త్రీలకు ఋతుస్రావం. తన కుమారుడైనటువంటి విశ్వరూపుడి మరణ వార్త స్పష్ట ప్రజాపతికి తెలుస్తుంది. స్పష్ట ప్రజాపతిని సంహరించేందుకు ఒక కొడుకు కావాలని కోరుకుంటూ ఒక పెద్ద యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు. యజ్ఞాన్ని పరిసమాప్తి సమయానికి యజ్ఞగుండం నుండి ఒక పెద్ద రూపం ఆ యజ్ఞగుండంలో నుండి బయటకు వస్తుంది. ఆ విధంగా పుట్టినటువంటి వెంటనే ఆ రూపం బ్రహ్మాండమంతా కూడా వ్యాపించేసింది. బ్రహ్మాండమంతా కూడా నిండిపోయింది కాబట్టి దానికి వృత్తాసురుడు అనే నామకరణం చేశారు. ఆ వృత్తాసురుడు ఆకాశాన్ని చంపరించాడు, గ్రహాలను నాకాడు. ఇంద్రుడు ఎక్కడ ఉంటాడని పెద్దగా గర్జన చేశాడు. ఆ విషయం తెలిసినటువంటి ఇంద్రుడు తన యొక్క సైన్యాన్ని అంతా కూడా తీసుకుని వృత్తాసురుడితో యుద్ధానికి వెళ్ళాడు. దిక్పాలులు వేసినటువంటి అస్త్రాలన్నీ కూడా వృత్తాసురుడి గురిలో తీసుకుని నోట్లో వేసుకుని చప్పరించేవేశాడు. అప్పుడు ఏం చేయాలో పాలుపోక బ్రహ్మ వద్దకు వెళ్లారు. అది చూసి నిశ్చేష్టులై ఏం చేయాలో తోచక మహావిష్ణువు వద్దకు వెళ్లి తమ బాధను మొరపెట్టుకుంటారు.
ఆ యొక్క ఆర్తాత్రాణ పారాయణుడు గదా శంఖ చక్రధర్మతో, కౌస్తుభంతో, పద్మాలతో, శ్రీవర్షంతో, వనమాలతో వారికి ప్రత్యక్షమయ్యాడు. అభయ ప్రకటన చేశారు. వారి యొక్క రాకకు కారణాన్ని వివరించమనగా జరిగినటువంటి వృత్తాంతమంతా కూడా చెప్పారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వృత్తాసురుడి వధ జరగాలంటే దధీచి మహర్షి వెన్నెముక నుండి తయారు చేసినటువంటి వజ్రాయుధం వల్ల మాత్రమే జరుగుతుంది అని తెలిపాడు. ఇక ఆ ఆర్తాత్రాణ పారాయణుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు దధీచి మహర్షి వద్దకు వెళ్లి వెన్నెముక కోరవలసిందిగా చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి వృత్తాసురుని సంహరించడం వలన మరలా బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందని ఆలోచిస్తుండగా దిక్పాలురు శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగా చేయాల్సి ఉంది. వచ్చినటువంటి బ్రహ్మహత్యా పాతకం అశ్వమేధయాగం చేయటం వల్ల పోయే విధంగా తాము చేస్తామని ఊరట పుట్టిస్తారు. అప్పుడు ఇంద్రుడు దిక్పాలులతో దధీచి మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. దధీచి మహర్షిని శరీరాన్ని కోరడానికి ఇంద్రుడు ముందుకు వెళ్ళకపోవడం చూసి దిక్పాలకులు ఇంద్రుడిని ముందుకు తోస్తారు. అప్పుడు ఇంద్రుడు వృత్తాంతాన్ని అంతా చెప్పి తనకు దధీచి శరీరాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటారు. దధీచి మహర్షి అప్పటికే రెండుసార్లు జన్మ పొందినవాడు. దధీచి ఎల్లకాలంలోనూ నారాయణ కవచమును తీస్తూ నర నరాల్లోనూ ఎముకలతో నారాయణ మంత్ర ప్రభావితమైనది. అప్పుడు ఇంద్రుడు తన యొక్క వృత్తాంతాన్నంతా చెప్పి శరీరాన్ని కోరగా దధీచి మహర్షి ఎవరైనా కానీ తన శరీరాన్ని అచ్యుతుడు వచ్చి అడిగినా ఇచ్చేస్తాడా? సత్వగుణ సంపద కలిగినటువంటి తన శరీరాన్ని తునకలు చేసి ఎముకలు ఏరి విశ్వకర్మ చేత ఒక ఆయుధం చేసి ఆ ఎముకలను హింస చేయడానికి వాడతారా అని అనగా దేవేంద్రుడు తమకు ఇప్పుడు గత్యంతరము లేదని తమను కాపాడమని అర్చిస్తారు. అప్పుడు దధీచి మహర్షి ఏదో పరిహాసానికి ఆ ప్రశ్న వేశాను, కానీ ఈ శరీరం తనది కాదని, ఈ శరీరం కేవలం ఈశ్వరుడిదని తన యోగ విద్యలో తనలో ఉన్నటువంటి ప్రాణవాయువును పైకి లేపి అనంతంలో కలిపి శరీరాన్ని పడగొట్టేశాడు. అప్పుడు ఇంద్రాదులు ఆ శరీరాన్ని కోసి ఎముకలు విశ్వకర్మకు ఇచ్చి ఆ విశ్వకర్మ చేతను రంజక కలిగినటువంటి వజ్రాయుధం తయారు చేశారు. అలా తయారు చేసినటువంటి వజ్రాయుధం తీసుకుని తన యొక్క సైన్యంతో ఐరావతానికి వృత్తాసురుడి మీద యుద్ధానికి వెళ్ళాడు. ఇంద్రుడు యుద్ధానికి వచ్చినట్లు ఎదురుచూసి వృత్తాసురుడు ఇంద్రుడితో, ఓరి ఇంద్ర, నువ్వేనా ఇంద్రుడివి? నువ్వేనా నా అన్న విశ్వరూపుడిని సంహరించింది? నువ్వు మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆయన ఉపాయంతో దధీచి ఎముకలతో వజ్రాయుధం చేయించుకోవడానికి వచ్చావు. ఈ రోజు నేను తప్పకుండా సంహరిస్తాను. లేదు లేదు, నీకు శ్రీమన్నారాయణుడి అండ ఉండడం వలన నేనే మరణిస్తాను అని అనగా ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు.
వృత్తాసురుడు అస్త్రశస్త్రాలు ఏమీ కూడా ఉపయోగించలేదు. అతను గట్టిగా అరిస్తే సగం మంది దేవతలు పడిపోయారు. ఆ యొక్క సైన్యాన్ని వృత్తాసురుడు పాదములతో తొక్కుకుంటూ వెళ్ళాడు. తన శూలంతో ఐరావతాన్ని ఒక పోటు పొడుస్తాడు. అలా పోటు పొడవడం వలన ఇంద్రుడు ఐరావతం నుండి కింద పడిపోతాడు. ఇంతకాలానికి అదృష్టం బాగుండి నీవు నా కళ్ళెదురుగా కనపడ్డావు. నీవు బ్రాహ్మణుడి సోదరుని గురువుని చంపావు. మూడు హత్యలు చేసినటువంటి నీకు ధర్మం కూడా తెలుసా? నేను ఇంతగా మాట్లాడుతూ ఉంటే నీవు వజ్రాయుధాన్ని ఎందుకు ప్రయోగించడం లేదు? ఇది వరకు నీవు ప్రయోగించినటువంటి వజ్రాయుధం కూడా వ్యర్థమవుతుందని భయపడుతున్నావా? పిసినారివి ఆశించినటువంటి వాడిలాగా నా మీద ప్రయోగించిన వజ్రాయుధం కూడా వ్యర్థమవుతుందని భయపడుతున్నావా? ఇంద్ర, నీ యొక్క వజ్రాయుధం దధీచి మహర్షి తేజస్సుతో, శ్రీ మహావిష్ణువు యొక్క తేజస్సుతో నిండి ఉంది. ఇదంతా కూడా నీకు చెప్పింది శ్రీ మహావిష్ణువు చేత ఆశ్రమించబడి ఆయన యొక్క తేజస్సుతో కూడి ఉన్నటువంటి వజ్రాయుధంతోనూ సంహరించు. పరమాత్మ ఎటువైపు ఉంటాడో అటువైపు గెలుపు, సంపద, మంచి గుణాలు ఉంటాయి. అలాంటి శ్రీహరి నీ వైపు ఉన్నాడు. నీ యొక్క వజ్రాయుధంతో నన్ను తొందరగా కొడితే నీకు సహాయం చేసినటువంటి శ్రీ మహావిష్ణువు పాదములోకి ప్రవేశించి ఆయన లోకానికి వెళ్తాను. ఈ లోకాలన్నీ కూడా వదిలి పరమాత్మ పాదములు ఎందుకు చేరుతాను? పరమాత్మలో చేరిన వారికి స్వర్గ బ్రహ్మ లోకములు లేనటువంటి సంపదలన్నీ కూడా చేరుతాయి. దేశము, అజ్ఞానము, బాధ, ఉద్వేగం పరమాత్మ దగ్గర అస్సలు ఉండవు. అక్కడ ఉండే సంపదతో కోటి వంతు కూడా బయట ఉండదు. అలాంటిలో నేను పొందుతున్నాను. ఇంద్రుణ్ణి ముందర పెట్టుకుని పరమాత్మకే విజ్ఞప్తి చేస్తున్నాను. నేను తప్ప మరి నేను దేని కొరకు స్వర్గలోక ఆధిపత్యం, బ్రహ్మలోక ఆధిపత్యం కానీ భూలోక చక్రవర్తిత్వం కానీ ఏదీ కోరుకోను. నిన్ను తప్ప యోగాన్ని, సిద్ధిని, మోక్షాన్ని కూడా కోరుకోను. రెక్కలు రాని పక్షులు తమ తల్లిదండ్రులు ఆహారం వెతకడానికి వెళితే అవి వారు వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉన్నట్లుగా, పాలు తాగేటువంటి గోవులు తమ తల్లుల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లుగా, ఎడబాటు చెందినటువంటి ప్రియుడిని చేరుకోవాలని ఎలా ఎదురు చూస్తుంటాయో ఆ విధంగా నేను చూడడానికి నా మనసు తహతహలాడిపోతుంది అని పలికాడు. వాహనం లేక ఆయుధం లేక కింద పడినటువంటి ఇంద్రుని చూసి ఆయుధం తీసుకోమని, ఆయుధం లేని వారితో యుద్ధం చేయనని, తాను ఇంద్రుడు చేతుల్లోని నారాయణ పతి పొందుతానని చెబుతాడు. వృత్తాసురుడి యొక్క యుద్ధ నీతికి ఆశ్చర్యపడి ఇంద్రుడు కారణం అడుగుతాడు. అప్పుడు వృత్తాసురుడు తాను తన యొక్క సోదరుడి మరణానికి కారణమైనటువంటి ఇంద్రుణ్ణి చంపడానికి పుట్టాను కాబట్టి తన కర్తవ్యం నిర్వహిస్తున్నాను అని అంటాడు. యుద్ధం జరుగుతుండగా వృత్తాసురుడు ఇంద్రుడిని మింగేస్తాడు.
అప్పుడు ఇంద్రుడు వృత్తాసురుడి యొక్క ఉదరములో నారాయణ మంత్ర ప్రభావం వలన జీర్ణం కాకుండా తన యొక్క వజ్రాయుధంతో పొట్ట చీల్చి బయటపడతాడు. ఆ తర్వాత తన యొక్క వజ్రాయుధంతో వృత్తాసురుని యొక్క తలను నరకడం ప్రారంభించి ఉత్తరాయణ దక్షిణాయన మధ్యకాలంలో నడుపుతాడు. ఆ విధంగా వృత్తాసురుడి వాద జరుగుతుంది. మృతుడి సంహారంతో దేవేంద్రుడు ఎంతో సంతృప్తి చెంది అమరావతిని చేరుకుంటాడు. రక్షిత మహారాజు శుకమహామునితో వృత్తాసురుడు రాక్షసుడు కదా, అతన్ని సంహరిస్తే ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోవడం ఏమిటి? అతను రాక్షసుడు కదా, అంత విష్ణు భక్తి అతని దగ్గర ఎక్కడ ఉంది అనే సందేహం అడుగుతాడు. అప్పుడు శుకముని రాక్షసుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి వివరించాడు. మృతుడు తప్ప స్వభావుడు, అలాగే బ్రహ్మవంశ సంజాతుడు, గొప్ప విష్ణు భక్తుడు. అదెలా అంటే అతని యొక్క పూర్వజన్మ గురించి తెలుసుకోక తప్పదు. పూర్వం దేశాన్ని చిత్రకేతుడు పాలించేవాడు. అతనికి కోటి మంది భార్యలు. అంతమంది భార్యలు ఉన్నప్పటికీ అతనికి మాత్రం పిల్లలు లేరు. దాంతో చిత్రకేతుడు చెప్పలేనంత బాధని దుఃఖాన్ని అనుభవించసాగాడు. ఆ సమయంలో లోక సంచారం చేస్తూ బ్రహ్మర్షి అంగరీషుడు శూరసేన దేశాన్ని సందర్శించాడు. అంగరీషునికి సకల మర్యాదలు చేస్తాడు చిత్రకేతుడు. చిత్రకేతుడు పూజించాడు. అతన్ని అలాగే ఎంతో గౌరవించాడు. తన మనసులో ఉన్న బాధను కూడా విడమరిచి చెప్పాడు. సంతతి కలిగేటటువంటి మార్గం చెప్పమని ప్రాధేయపడ్డాడు. అందుకు ఎంతో జాలి చెందాడు. అంగిరీషుడు వెంటనే అతని చేత యాగం చేయించాడు. యజ్ఞఫలాన్ని చిత్రకేతుడు పెద్ద భార్య కృతద్యుతికి అందజేసి త్వరలోనే ఆమె ఒక కొడుకును ప్రసాదిస్తుందని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయాడు. అంగరీషుడు కృతద్యుతి గర్భవతి అయింది. నవమాసాలు నిండి ఒక కుమారుణ్ణి ప్రసవించింది. ఆ కుమారుని చూసి చిత్రకేతుడు ఎంతో ఆనందించాడు. అంతటా కూడా పండుగ చేశాడు. ప్రజలకు అనేకమైనటువంటి కానుకలు ఇచ్చాడు. బ్రాహ్మణులకు మునులకు భూమి దానాలు ఇచ్చాడు కూడా. సంతృప్తి పరిచాడు అందరినీ. ఇంతవరకు బాగానే ఉంది. పెద్ద భార్య కృతజ్యోతికి తప్ప తామెవరికీ కూడా సంతానం లేదని చిత్రకేతుడు మిగిలినటువంటి భార్యలందరూ కూడా దుఃఖించసాగారు. చిత్రకేతుడు కోటి మంది భార్యలతో కృతజ్యోతి ఒక్కదానికి మాత్రమే సంతాన యోగం కలిగింది. మిగిలిన వారికి లేరు. దీంతో వారందరూ కూడా తీవ్రమైనటువంటి దుఃఖానికి లోనయ్యారు. పిల్లల్ని కని తండ్రిని చేసినందుకు కృతజ్యోతిని పట్ల మరింతగా అనురాగాన్ని పెంచుకుని ఆమె మందిరాన్ని వీడి రావడం మానుకున్నాడు చిత్రకేతుడు. దీంతో మిగిలినటువంటి భార్యలకు కృతజ్యోతి పట్ల, ఆమె కుమారుడు పట్ల ఎక్కడ లేనటువంటి అసూయ ద్వేషాలు కలిగాయి. సవితి తల్లులు అందరూ కలిసి ఒక్కటయ్యారు. పిల్లాడికి విషం పెట్టి చంపేస్తారు. కొడుకు పోవటంతో కృతజ్యోతి మొదలు నరికిన చెట్టు కింద పడిపోయినట్లు స్పృహ కోల్పోయి పడిపోతుంది. చిత్రకేతుడు కూడా మూర్చపోయాడు. కాసేపటికి తేరుకుని బోరు బోరున విలపించారు ఇద్దరూ కూడా. ఆ సమయానికి నారదుడితో సహా అంగీరసుడు వచ్చాడు. చిత్రకేతుణ్ణి ఓదార్చి అతనుకు వేదోత్థాన్ని బోధించాడు. భార్య బిడ్డలు రుణానుబంధం అన్నారు. వారి యొక్క సంయోగ వియోగాలకు దూకబడినవాడు అజ్ఞాని అని చెప్పాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇక సంసార బంధాలు తెంచుకుని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ముక్తిపదం చేరుకున్నారు. ఇక అలా ఉండగా వైరాగ్యం కలిగింది చిత్రకేతుడికి. కానీ మర్చిపోయాడు. శ్రీహరిని ధ్యానించసాగాడు. సంఘర్షణ విద్య ఉపదేశించాడు. ఆ విద్యా ప్రభావంతో చిత్రకేతుడికి భగవద్ దర్శనం కలిగింది. శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. జ్ఞానబోధ చేశాడు. అతనికి చిత్రకేతువు సిద్ధ పురుషుడయ్యాడు. విమానం ఎక్కి భార్యలతో సహా శ్రీహరిని కీర్తిస్తూ కులగిరి పర్వత ప్రాంతాలలో విహరించసాగాడు. అనేక లక్షల సంవత్సరాలు గడిపాడు. ఒకనాడు కైలాసానికి వెళ్ళాడు. చిత్రకేతువు పార్వతీ సహితుడై మహేశ్వరుడు కొలువు తీరాడు. అక్కడ పార్వతీ శివుని అంతపీఠాన్ని అలంకరించింది. ఆ తర్వాత అది చూసినట్టు చిత్రకేతుడు పగలబడి నవ్వాడు. నిరంతర తపోనిష్ట గరిష్ఠుడైనటువంటి లోకేశ్వరుడు అయినటువంటి శంకరుడు సాధారణ మానవుడిలాగా భార్యను తొడ మీద కూర్చోబెట్టుకోవడం ఏమిటని తప్పుపట్టాడు. మునులు ప్రమదగణాలు ఎవరూ కూడా అందుకు బదులు పలకలేదు. మౌనం వహించారు. అందరూ కూడాను పరమేశ్వరుణ్ణి కూడా పెదవి విప్పలేదు. అది చూసినటువంటి పార్వతీదేవికి విపరీతమైన కోపం వచ్చింది. చిత్రకేతుణ్ణి క్షమించరాదు అనుకుంది. అతన్ని ఇలా శపించింది. శివనిందకు పాల్పడినటువంటి నీకు ఇదే నా శాపం. రాక్షసుడివై జన్మించు, చేసినటువంటి తప్పును తెలుసుకుంటావు. చిత్రకేతుడు చేతులు జోడించి శివపార్వతులకు నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శాపఫలితంగా చిత్రకేతువు వృత్తాసురునిగా జన్మించాడు. ఇది శ్రీహరి భక్తుడైనటువంటి వృత్తాసురుని యొక్క వృత్తాంతం. నారాయణ నామస్మరణ చేస్తూ విష్ణులోకాన్ని చేరినటువంటి అజామిలుడి యొక్క కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక నగరం ఉండేది. ఆ నగరంలోని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు అజామిలుడు. ఒక దాసిని పెళ్లాడి కులధర్మాన్ని కాదన్నాడు. అన్ని విధాలా భ్రష్టుడైనాడు. జోదం, దొంగతనం, వంచన జీవితం గడపసాగాడు. సజ్జనులను హింసిస్తూ దుర్జనులతో చేతులు కలిపాడు. పది మంది కొడుకులను కన్నాడు. వారిలో ఆఖరి వాడి పేరు నారాయణుడు. అతనంటే అజామిలుడికి చెప్పలేనంతే ఇష్టం. అజామిలుడికి ఎనభై ఏళ్లు వచ్చాయి. ముసలివాడైపోయాడు. ఇక అవసాన దశ సమీపించింది. ఆ సమయంలో కూడా అతను దేవుణ్ణి స్మరించలేదు. ఇక ఆఖరి కొడుకు అయినటువంటి నారాయణ గురించి ఎంతో ఆలోచించడం మొదలుపెట్టాడు. ప్రాణాలు పోతాయేమో. యమభటులు వచ్చి అతనికి ఎదురుగా నిల్చున్నారు. వారిని చూసి భయపడ్డాడు. ఇక కొడుకును గట్టిగా కేక వేశాడు. నారాయణ నారాయణ అంటూ గొంతు చించుకున్నాడు.
ఇక చనిపోయాడు. దేవుణ్ణి ఏ క్షణమో కూడా తలచింది లేదు, ఒక్క మంచి పని కూడా చేసింది లేదు. అయినా కూడా ఆఖరి క్షణాల్లో అజామిళుడు నారాయణ నారాయణ అని అన్నందుకు పుణ్యాన్ని మూట కట్టుకున్నాడు. ఫలితంగా విష్ణుదూతలు ప్రత్యక్షమయ్యారు. అజామిళుణ్ణి నరకానికి తీసుకుపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మాటను వారించారు. అతను మా మనిషి, మీరు ముట్టుకోకండి అని అన్నారు విష్ణుదూతలు. తేజరిల్లుతూ ఉన్నటువంటి విష్ణుదూతలను చూసి వారితో ఇలా అన్నారు, ఇతను మా మనిషి, మీరెవరో నాకు తెలియదు. మీరు మాత్రం యమధర్మరాజు ఒక్క శాసనాన్ని ధిక్కరిస్తున్నారు. అది చాలా తప్పు. మేము అజామిళుని విష్ణులోకానికి తీసుకుపోయేందుకు వచ్చాం. ఇది ధర్మరాజును ఎంత మాత్రం కూడా ధిక్కరించడం కాదు అని అన్నారు. ఇక ఆశ్చర్యపోయారు యమభటులు. పక్కున నవ్వుకున్నారు అందరూ కూడా. ఇక అజామిళుణ్ణి విష్ణులోకానికి తీసుకుని వెళ్తారా? ఏం పుణ్యం చేశాడని అతను? ఇతని గురించి మీకు ఏం తెలుసు? ఇతను మహాపాపి, బ్రాహ్మణుడిగా పుట్టి కూడా చెప్పలేనటువంటి నీచ కార్యాలు చేశాడు. ఏనాడు కూడా ఇసుమంత పుణ్యం కూడా చేయలేదు. ఇలాంటి వాడికి విష్ణులోక ప్రాప్తి ఆశ్చర్యంగా ఉంది అని అన్నారు యమభటులు. విష్ణుదూతలు జీవుల యొక్క పుణ్యపాపాల గురించి, మోక్ష ప్రాప్తికి సాధనమైనటువంటి భగవన్నామ స్మరణ గురించి యమభటులకు వివరించారు. భగవన్నామ మహిమను గురించి ఎంత గొప్పగా చెప్పారో. ఎవరైనా సరే ఎన్ని పాపాలు చేసినా సరే ఆఖరి క్షణాల్లో నోరారా భగవన్నామ స్మరణ చేస్తే చాలు, పాపాలన్నీ కూడా పోతాయి. మీరు చెప్పింది నిజమే. పాపాలు చేశాడు, అతను నరకానికి పోవలసిన వాడే. అయితే ఆఖరి క్షణాల్లో నారాయణ నారాయణ అంటూ హరినామ స్మరణ చేశాడు. అప్పుడు కూడా భగవంతుణ్ణి స్మరించలేదు. అతను కేవలం కొడుకునే పిలిచాడు. అయినప్పటికీ అది హరినామ స్మరణ కదా. ఫలితంగా అతని పాపాలన్నీ పోయాయి, పుణ్యాత్ముడయ్యాడు. అందుకే మేము ప్రత్యక్షమయ్యాం. శ్రీహరినామ స్మరణ చాలా గొప్పది. మీరు అతన్ని ప్రశ్నించరాదు. ఇక నుంచి వెళ్ళిపోండి. కాదు కూడదు అంటే జరిగిందంతా కూడా మీ యమధర్మరాజుకు వివరించి నిజ నిజాలు తెలుసుకోండి అన్నారు. విష్ణుదూతలు సరేనన్నట్లుగా యమదూతలు అక్కడి నుండి తొలగిపోయారు. యమధర్మరాజును సమీపించారు. జరిగిందంతా కూడా చెప్పారు. అతనికి ఇక హరినామస్మరణ అంత గొప్పదా స్వామి అని అడిగారు. చాలా గొప్పది. ఆ నామస్మరణ విని వస్తున్న వైపు మీరు పోవద్దు, ఇలాంటి తప్పు మళ్ళీ చేయొద్దు అని మందలించాడు యమధర్మరాజు. తన భటులు చేసిన తప్పుకు వారిని తనని కూడా క్షమించమని శ్రీహరిని ప్రార్థించాడు యమధర్మరాజు. ఎంత పాపాత్ముడైనా కూడా ఆఖరి క్షణాల్లో హరినామస్మరణ చేస్తే చాలు, పాపాలన్నీ కూడా పోతాయి. అతను స్వర్గానికి అర్హుడు. హరినామస్మరణ అంత గొప్పది. ఆ నామం ఎక్కడైతే వినిపిస్తూ ఉంటుందో అక్కడ తన దూతలను కనీసం కన్నెత్తు కూడా చూడవద్దని హెచ్చరించాడు యమధర్మరాజు. ఇక ఆ జామీలో ఆ విషయంలో దూతలు చేసినటువంటి అపరాధాన్ని క్షమించమని శ్రీహరిని వేడుకొన్నాడు.
మృత్యుగడలు సమీపిస్తుంటే యమభటులు రావడం వారిని చూసి భయపడి తన యొక్క ఆఖరి కొడుకు నారాయణ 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 అని కేకలు వేయడం, అప్పుడు విష్ణుదూతలు రావడం, వారి మధ్య వివాదం చెలరేగడం ఇదంతా కూడా గమనించాడు అజామిళుడు. అప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. హరినామస్మరణ ఎంత గొప్పదో, ఆ శక్తి ఏమిటో, ఎలాంటిదో తెలియవచ్చింది. దాంతో జీవితం అంతా కూడా వ్యర్థం చేసుకునేందుకు ఎంతగానో దుఃఖించాడు. ఆ తర్వాత మించిపోయింది లేదని భగవద్భక్తిని పెంచుకున్నాడు. అన్ని బంధాలను తెంచుకుని విరక్తుడై గంగా తీరానికి చేరుకున్నాడు. భగవంతుణ్ణి స్మరిస్తూ ధ్యానంలోనికి పోయాడు. అలా కొంతకాలానికి మృత్యుగడులు సమీపించినప్పటికీ విష్ణుదూతలు మరలా కనిపించాడు. అతనికి వారిని చూసి ఎంతో ఆనందించాడు. చేతులు జోడించి నమస్కరించాడు. గంగా తీరంలో దేహాన్ని త్యజించి విమానంలో వైకుంఠానికి చేరుకున్నాడు అజామిళుడు. అలా తన జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు. కేవలం శ్రీహరిని యొక్క నామస్మరణ చేస్తూ శ్రీహరి యొక్క కరుణా కటాక్షాలు, స్వామివారి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మరోసారి ఆ స్వామిని కోరుకుంటూ ఈ వివరణ ఇంతటితో ముగిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం విష్ణుమూర్తియే నమః అని చిన్న కామెంట్ చేయండి.